అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం టి ప్రభాకరరావు గారు రచించిన గాడిద జోస్యం అనే కథను విందాం. ఈ కథ జూన్ 2012 చందమామలో ప్రచురింపబడింది. సువర్ణా నదీ తీరాన ఒక గ్రామంలో ఒక జ్యోతిష్కుడు ఉండేవాడు. ఆయన పంచాంగాలు గుణించడంలో ఆ చుట్టుపక్కల మిగిలిన సిద్ధాంతుల కన్నా చాలా గొప్పవాడని పేరు వచ్చింది. తరువాత జాతకాలు రాయటంలో అంతటివాడు లేడని అనసాగారు. సిద్ధాంతి గారి ఖ్యాతి క్రమంగా రాజధానికి పాకింది. అక్కడ ఉండే రాజోద్యోగులంతా కలిసి ఆయనను రాజధానికి రప్పించారు. కొద్ది కాలంలోనే సిద్ధాంతి గారికి రాజాశ్రయం కూడా దొరికింది. ఆయన చెప్పిన జోస్యానికి తిరుగుండేది కాదు. క్రమంగా సిద్ధాంతి గారు అధికారుల అనుగ్రహము, బోలెడంత డబ్బు సంపాదించుకుని నదీ తీరాన తన స్వగ్రామంలో అనేక వందల ఎకరాల భూమికి హక్కుదారుడైనాడు. పంటలొచ్చే తరుణంలో మాత్రం సిద్ధాంతి గారు స్వగ్రామానికి వెళ్ళి చేలు కోయించి, కుప్పలు వేయించి, నూర్పిళ్లు చేయించి, ధాన్యం కొట్లల్లో వేయించి దాని అమ్మకానికి ఏర్పాటు పూర్తి చేసుకుని రాజధానికి తిరిగిపోతుండేవాడు. ఒక ఏడు ఆయన ఈ విధంగానే తన గ్రామం వెళ్ళాడు. కుప్పలన్నీ నూర్చి ధాన్యమంతా పొలాల్లోనే రాసిపోశారు. మధ్యాహ్నం భోజనం అయ్యాక ఒక కునుకు తీసి లేచి సిద్ధాంతి గారు చల్లగాలికి వసారాలోకి వచ్చి కూర్చున్నాడు. ఆ సమయానికి ఊరి చాకలి ఉతికిన బట్టలు గాడిద పైన వేసుకుని ఇంటికి పోతూ సిద్ధాంతి గారిని చూసి ఆగి, ఏం బాబు, ధాన్యమంతా పొలంలోనే ఉన్నట్లుంది, త్వరగా ఇల్లు చేర్పించండి, ఇంకా చూస్తారేం అన్నాడు. చేర్పిస్తాను, ఇప్పుడేం తొందర వచ్చిందిరా అన్నారు సిద్ధాంతి గారు. తొందర కాకేమండి, ఇంకో గంటలో భయంకరమైన తుఫాను ముంచుకొస్తుంటేను అన్నాడు చాకలి ఆదుర్దాగా. సిద్ధాంతి గారు నవ్వి, నీ జోస్యం అఘోరించినట్లే ఉంది. ఈ కార్తెలో వానలే ఉండవు కదా, తుఫాను రావడమేమిటి? ఆకాశం చూడు ఎంత నిర్మలంగా ఉందో, ఎక్కడా ఒక్క మబ్బు తునకలేదు, మందమారుతం వీస్తున్నది. తెలిసి తెలియని విషయాలు పెద్దలతో ఎన్నడూ చెప్పకు అన్నాడు. మీ మంచి కోరే చెప్తున్నాను. కార్తెల సంగతి నేను ఎరగను, కానీ ఇంకో 2 ఘడియలలో తుఫాను రావటం మటుకు నిజం. వెంటనే బళ్ళను పొలానికి తోలించి ఒక్క గింజ దిగబడకుండా ధాన్యమంతా ఇంటికి తెప్పించుకోండి, లేకపోతే బంగారం లాంటి పంట నిష్కారణంగా పాడైపోతుంది అంటూ చాకలి తన గాడిదను అదిలించి తన దారిన ముందుకు సాగిపోయాడు. సిద్ధాంతి గారు వాడి అమాయకత్వానికి నవ్వుకుంటూ మళ్ళీ ఒక్కసారి ఆకాశాన్ని కలయి చూశాడు. పడమటగా చిటికెన వేలంత మబ్బు ఒకటి కనిపించింది. మరి కాసేపటికల్లా అడవి ఏనుగుల మందలాగా కారు మేఘాలు వాయు వేగంతో అన్ని దిక్కులా వచ్చి కమ్ముకున్నాయి. సూర్యుడు ఎక్కడ ఉన్నది తెలియరాలేదు. ప్రపంచం చీకటి పడినట్లయిపోయింది. పెద్ద పెద్ద మానులను కూకటి వేళ్లతో సహా పెకిలించగల హోరుగాలి వీయసాగింది.
ఆకాశాన ఉరుములు మెరుపులు సాగి వాన ఆరంభమైంది. సిద్ధాంతి గారికి ఏమి చేయాలో తోచలేదు. చాకలి చెప్పినప్పుడే ధాన్యం చేరవేసుకుని ఉంటే ఏమీ నష్టం ఉండేది కాదు. కానీ పంచాంగం ప్రకారం ఈ సమయంలో వానలుండటానికి వీలు లేదు గనుక సిద్ధాంతి గారు చాకలి మాట లక్ష్య పెట్టలేదు. అన్నట్టు ఈ తుఫాను వస్తుందని చాకలికి గంట ముందే ఎలా తెలిసింది అని సిద్ధాంతి గారు ఆశ్చర్యపడ్డారు. తుఫాను కాస్త తగ్గగానే ఆయన చాకలి ఇంటికి పరిగెత్తి వెళ్ళి, ఒరే చాకలి, నువ్వు చెప్పినట్టే చిత్రంగా వాన వచ్చిందే, నీకు తప్పక జోస్యం తెలిసి ఉండాలి. ఎవరి దగ్గర నేర్చుకున్నావురా అని అడిగాడు. మరెవరో నా బాబు, నా గాడిదే నాకు జోస్యం చెబుతుంది. దాని ముందు ఏ పంచాంగాలు పనికిరావు. ఇంకో 3-4 ఘడియల్లో వాన రాబోతుందనంగా దాని ఒంటి మీదున్న రోమాలన్నీ నిలబడతాయి. అది చెవులు కళ్ళు పైకి తిప్పి మనకు వినబడని వాన కోసం ఆలకిస్తుంది. తరువాత తోకను ముడిచి అటూ ఇటూ చిందులు తొక్కుతుంది. దాని జోస్యానికి తిరుగులేదు బాబు అన్నాడు చాకలి. సిద్ధాంతి వెళ్ళిపోతూ, ఒరే, నీకు పుణ్యం ఉంటుంది. ఇవాళ జరిగిన సంగతి ఎవరికీ చెప్పకు, నా పరువు కాస్త పోతుంది అని చాకలిని బతిమిలాడుకున్నాడు. కానీ ఈ సంగతి అందరికీ తెలియనే తెలిసింది. సిద్ధాంతి గారి దగ్గర జరగబోయే విషయాలు తెలుసుకునేవారు క్రమంగా తగ్గిపోయారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.